సో మీరు ఎలా చూస్తున్నారు అంటే ఇది ఒక దాడిగానే అభివర్ణిస్తూ ఉన్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఇదేదో రత్న భాండాగారం తెరవటం, అందులో ఉన్న సంపదని బయట ప్రపంచానికి తెలియబుచ్చటం తెలియజేయటం అనేది కాదు. ఎందుకు ఇది కేవలం హిందువుల పట్లనే, హిందూ ఆలయాల పట్లనే ఈ శ్రద్ధ లేదా ఈ అజమాయిషి అనేది ఒక పాయింట్. అలానే చూస్తామా, పాజిటివ్ కోణంలో చూసుకుంటే అలా మూలిగిపోయి ఉండే కంటే ప్రజా ప్రయోజనార్థం ఉపయోగించవచ్చు కదా అని చాలామంది మేధావులు, హక్కుల కార్యకర్తలు కూడా అడుగుతూ ఉంటారు. మరి సో ఇటు పాజిటివ్ కోణంలోన ఎలా చూద్దామా, ఏంటిది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ప్యానెల్లో ఉన్న అందరికీ నమస్కారం, అదేవిధంగా Bharatavarsha ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్రజా సొమ్ము అనే మాట ఏదైతే ఉన్నారో అది అన్నిటికంటే పెద్ద బూత్ అండి. ఎందుకంటే ఇది ప్రజలు ఇచ్చిన సొమ్ము కాదు. ఆనాటి పాలకులు, రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఆలయ సంరక్షణార్థం లేకపోతే ఆలయ పోషణార్థం అని చెప్పేసి వాళ్ళ సొంత నిధులు, అంటే అప్పటి పాలకుల కోశాగార నిధులు ఏవైతే ఉంటాయో అవి ఆలయ సంరక్షణ కోసం, ఆలయ నిర్వహణ కోసం పెట్టేశారు. ఒక్కసారి స్వామి హుండీలో వేశాము అంటే అది స్వామివారి సొత్తే, ప్రజల సొత్తు ఎంత మాత్రం కాదు. దాని నుంచి ఏదన్నా ఖర్చు పెడుతూ ప్రజలకు ప్రసాదం పెట్టారు అంటే అది స్వామివారు ఇస్తున్న ప్రసాదం, అది ఆయన దయతో మనకు వస్తున్నది. అయితే ఇక్కడ చాలా మంది ఏం మాట్లాడుతున్నారు, ఈ బంగారం టాపిక్ అంతా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారంటే తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి వారి నేలమాళిగలు తెరిచిన కాడి నుంచి మాట్లాడుతున్నాం. ఆ తర్వాత ఇప్పుడు పూరి రత్న భాండాగారం గురించి మాట్లాడుతున్నాం. కానీ ఈ మేధావులందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే ఇప్పటికీ ఉన్న ప్రాచీన దేవాలయాలు ప్రతి దానికి కూడా నిధులు ఇలాంటివి చాలా ఉండేవి. అయితే గుప్త నిధుల తవ్వకాల పేరుతోటి ఇప్పుడు బాగా పేరొందిన రాజకీయ నాయకులు కూడా అటువంటి గుప్త నిధుల్ని తవ్వేసి ఎన్నో దేవాలయాల్ని ధ్వంసం చేసేసి చివరికి మన ఒంటిమిట్ట రామాలయంతో సహా, ఒంటిమిట్ట రామాలయానికి ఇవాళ దుర్గతి ఎందుకు పట్టింది? ఇవాళ ఎవరో వచ్చి అభివృద్ధి చేస్తారా, ఎప్పుడు వచ్చి బాగు చేస్తారా, ఎవడొచ్చి ఉత్సవానికి డబ్బులు ఇస్తారని చూసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఆ ఆలయంలో ఉన్న గుప్త నిధుల కోసం అని చెప్పేసి ఆలయాన్ని పూర్తిగా తవ్వి తవ్వి పాడు చేస్తారు. అలాంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. చివరికి మా ఊరు దగ్గర ఉన్న ముక్తేశ్వర స్వామి అనే ఒక ప్రాచీన ఆలయాన్ని కూడా ఆ విధంగానే తవ్వేశారు. ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటి అంటే చాలా మందికి హిందూ దేవాలయాల కింద బంగారం ఉండటం కాదు, లేకపోతే హిందూ దేవాలయాల గోపురాల మీద బంగారం వేయటం కాదు, అసలు హిందూ దేవాలయం అంటేనే బంగారం. ఎందుకంటే అది ప్రజల్లో ప్రతి ఒక్క ప్రతి ఒక్క వర్గానికి కూడా ఉపయోగపడేలాగా దేవాలయాలు నడుచుకునే నడచ నడపబడ్డాయి ఆ రోజున. ఈ రోజు కూడా చెప్పుకుంటే భగవంతుని ఒకటే మాట అంటారు, భక్తుల పాలిటి కొంగు బంగారం అని చెప్పేసి. మనకి ఈ బంగారాలన్నిటికంటే కూడా అసలైన బంగారం స్వామి, ఆ స్వామిని ధరిస్తున్న ఆ దేవాలయాలు. అయితే కర్మ ఏమిటి అంటే మన వాళ్ళకున్న అతిపెద్ద కర్మ, మన వాళ్ళకి భగవంతుడి మీద, ఆలయం మీద కంటే కూడా బంగారం మీదకిను ధనం మీదకి లేకపోతే దేవాలయాల యొక్క ఆస్తుల మీదకి ఎక్కువ మనసు వెళ్ళిపోతా ఉంది. కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలో కొంతమంది కోతి సంతతి ఎవరైతే కోతి నుంచి వచ్చామని చెప్పుకునే సంతతి ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కలిపి మెటీరియలిస్టిక్ వాదన లేకపోతే నాస్తిక వాదము, హేతువాదం పేరుతోటి భగవంతుడి పట్ల విశ్వాసాన్ని సడలించే ప్రయత్నం చేయడంతో చాలా మందికి భౌతిక వస్తువుల మీద మమకారం పెరిగిపోయింది. ఆ విధంగా ఇప్పుడు డిస్కషన్ అంతా కూడా రత్న భాండారం గురించి జరుగుతుంది. కాదు, ప్రతి ఆలయంలో ఎటువంటి భండారాలు బోల్డ్ ఉన్నాయి. అవన్నీ ఎందుకు పెట్టారు అంటే ఆనాటి పాలకులకు ముందే తెలుసు, ఏదో ఒక రోజున ఇలాంటి రాజకీయ నాయకులు వస్తారు, ఇట్లాంటి లౌకిక కుక్కలు వస్తాయి కొన్ని, వీళ్ళందరూ కలిసి దేవాలయ వ్యవస్థని ఎటు కాకుండా చేస్తారు, దోపిడీ చేసేసి. అలాంటి పరిస్థితుల్లో కొన్ని దేవాలయాలు ఏదో ఒక నాటికి శిథిలమైపోతాయి. ఎందుకంటే దేవాలయం అనేది భౌతికమైంది, అది వెయ్యేళ్ళకి కాకపోతే రెండు వేల సంవత్సరాలకి అటు కట్టడాలు వీక్ అవ్వచ్చు, అవి కూలిపోనవచ్చు. అలాంటివి జరిగినప్పుడు నా దేవాలయము లేదా నేను కొలిచిన దేవుడు ఎవరో ఇచ్చే చందాల కోసం వెతుక్కునే కర్మ ఉండకూడదని చెప్పేసి ఆనాటి రాజులు వాటిని భూగర్భంలోటి ఆలయం కింద పెట్టారు. అంటే ఎప్పుడైతే ఆలయాలు కూలిపోతాయో దాని పునాదులు తవ్వే సందర్భంలో ఆ నిధులు దొరికితే వాటితోటి మళ్ళీ అద్భుతంగా రెనోవేషన్ చేసుకో రెనోవేషన్ చేసుకోవచ్చు అని పెట్టారు. అంతేగాని అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఈ గవర్నమెంట్ ను లేకపోతే మన దేవాలయాల్ని కబ్జాలో పెట్టుకునే దేవాదాయ శాఖ అని చెప్పబడే బ్యాచ్ ను వచ్చేసి తవ్వుకుని దోచుకు దబ్బండని కాదు, అది మన దేవాలయంకి శిథిలావస్థకు వచ్చిన రోజు ఉపయోగపడాలని వాళ్ళు అన్నారు. అయితే ఇక్కడ ఆ ప్రయోజనాలు అన్ని పక్కన పెట్టేసి ఎవడి ఇష్టానికి అడుగు తవ్వేస్తున్నాడు. అయితే తవ్వుతుంటే ప్రశ్నించే వాళ్ళు హిందువులు ఎట్లాగూ లేరు సరికదా. తవ్విన తర్వాత యాక్చువల్లీ ఇంకో కోణంలో చూస్తే తవ్వటాన్ని కొంతవరకు నేను యాక్సెప్ట్ చేస్తా, స్వాగతించకపోయినా కూడా. ఎందుకంటే ఈ రోజు కాకపోతే ఇంకొన్నాళ్ళ తర్వాత ఏదో ఒక రోజు తెరవాల్సింది. కానీ తెరిచిన తర్వాత తీసిన బంగారం ఏదైతే ఉందో, ఏది ఎట్లయితే ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ లో సిటిజన్ చార్టర్ పెడుతున్నారో అట్లాగే టెంపుల్ చార్టర్ పెట్టాలి. ఆ చార్టర్ లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఎంత బంగారం ఉంది, ఆ బంగారంలో రాళ్ల విలువ ఎంత ఉంది, వెండి విలువ ఎంత ఉంది, తామ్రం విలువ ఎంత ఉంది, మణిమాణిక్యాలు రత్న వైడూర్యాలు ఏమన్నా ఉంటే వాటి వాల్యూ ఎంత, అన్ని రాసి పెట్టాలి. మరి అలా కాకుండా ఈ మధ్య బ్యాచ్లు కొన్ని తయారైపోయినాయి, బంగారంతో పాటు రైస్ పుల్లింగ్లని తొక్కని తోలని చెప్పేసి నిధులు వేట సాగిస్తూ ఆలయాలను ధ్వంసం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ నుంచి రక్షించే ఉద్దేశం ఉంటే గనక తవ్విన వెంటనే వాల్యుయేషన్ చేసి ఆ చాప్టర్ని అక్కడ పెట్టేసేయాలి పబ్లిక్ గా. వందేళ్ల తర్వాత చూసినా సరే ఆ వస్తువులు అక్కడే ఉండాలి. అలా పెట్టగలిగే దమ్ముందా? ఈ రోజున తిరుపతి విషయంలో చూసుకుందామండి. తిరుమలలో శ్రీకృష్ణ దేవరాయల వారు వచ్చినప్పుడల్లా కూడా ఎన్నో మణుగుల బంగారం ఇచ్చారు, కేజీలు కాదు. మరి ఆ బంగారం అంతా ఈ రోజు ఉందా అంటే లేదు. ఈ రోజున అదే కాదు, భక్తులు ఇచ్చిన ఎన్నో బంగారు ఆభరణాలు తిరుమలలో ఇచ్చినవి లేవు. అలాగే భక్తులు దేవస్థానానికి రాసిచ్చిన ఆస్తుల్ని కూడా నిరర్ధక ఆస్తుల్ని నిర్వహించలేకపోతున్నాము అంటూ అర్థం లేని వాగుడు వాగి గతంలో ఆ సుబ్బారెడ్డి గారి హయాంలో వీటిని అమ్మేపోయారు టీటీడీ ఆస్తుల్ని కూడా. నీకు మెయింటైన్ చేయటం చేతగానప్పుడు దాతల దగ్గర తీసుకోకూడదు. తీసుకునే నిరర్ధక ఆస్తులైనట్టు నీకు అర్థం లేనిది కాకపో కావచ్చు, కానీ ఆ ఇచ్చిన భక్తుడికి అది ఎంతో విలువైంది అనుకున్నాడు కాబట్టే స్వామి సేవకు ఉపయోగపడుతుందని వాళ్ళు ఇచ్చారు. ఈ రోజు భూములు ఎలా ఇచ్చారో ఆ రోజు రాజులు బంగారాలు మణిమాణిక్యాలు అట్లాగే ఇచ్చారు. వాటిని ఒకవేళ బయటకు తవ్వి తీసుంటే కనుక ఖచ్చితంగా కాపాడాల్సిన బాధ్యత వీళ్ళ మీదే ఉంది. కానీ ఇక్కడ అన్నిటికంటే ప్రమాదకరమైనది ఏంటంటే, అది లౌకికులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏమంటారు, బంగారం బయటకు వచ్చిందే చాలు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు, అబ్బా ఇదంతా ప్రజా ప్రజలకు ఉపయోగిస్తే ఎంత బాగుంటుంది, దేశాభివృద్ధికి వినియోగిస్తే ఎంత బాగుంటుంది అంటూ మాట్లాడతారు. మరి గాడిదల్లారా, దేశాభివృద్ధికి వినియోగించాలి అంటే మరి నేను కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ అంతా ఏమవుతుంది?
అది దేశాభివృద్ధి చేస్తారనేగా తీసుకుంటున్నారు నా దగ్గర. దేశాభివృద్ధికి వాడతామనేగా నా దగ్గర జిఎస్టీ కట్టించుకుంటున్నారు. దేశాభివృద్ధికి వాడతామనేగా నా దగ్గర వ్యాట్ కట్టించుకుంటున్నారు. దేశాభివృద్ధి కట్టి వాడతామనేగా నా దగ్గర డైరెక్ట్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అన్ని రకాలుగా వసూలు చేస్తున్నారు. చివరికి కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో అయితే నేను అన్ని ట్యాక్స్లు కట్టేసిన తర్వాత వెళ్ళి హుండీలో వేసే డబ్బుల మీద కూడా, గుళ్ళో హుండీలో హుండీ డబ్బుల మీద కూడా ఇప్పుడు కొత్తగా ట్యాక్స్లు వేసింది ఈ కర్ణాటక గవర్నమెంట్. మరి ఇన్ని రకాల ట్యాక్సులు దొబ్బింది కాకుండా మళ్ళీ నా దేవాలయం సొమ్మును కూడా దేశాభివృద్ధికి వాడతారా? సరే, ఇప్పుడు నా దేశానికి నా ధర్మానికి నాకు ఏ విదేశాల నుంచి డబ్బులు రావు. కానీ ఒకసారి అమెరికా, ఆఫ్రికా, జర్మనీ, ఫ్రాన్స్ ఇట్లాంటి అన్ని దేశాల నుంచి కూడా చర్చ్ ప్లాంటేషన్ కోసం, చర్చ్ మెయింటెనెన్స్ కోసం డబ్బులు వస్తున్నాయి. ఏ పాస్టర్ అయినా ఒరే బాబు నేను నా పెళ్ళం తినడానికి లేకపోతే నా చర్చి కట్టుకోవడానికి కోటి రూపాయలు వచ్చినాయి, నేను యాభై లక్షలు చర్చి కట్టి యాభై లక్షలు మిగిలిపోయింది, దీన్ని దేశాభివృద్ధికి వాడండి అని ఎప్పుడైనా ఇచ్చాడా? ప్రతి మసీదులో ఇమాంకి మౌజాన్కి ఈ జకాతులు వస్తాయి. ప్రతోడు కూడా నేను నా నలుగురు పిల్లలు పది మంది పిల్లలు బతకడానికి నాకు ఈ లక్ష చాలు, మిగిలిన రెండు లక్షల రూపాయలు దేశాభివృద్ధికి వాడండి అని ప్రతి నెల దేశాభివృద్ధికి డబ్బులు ఇస్తున్నాడా? ఎవ్వడు ఎవడు ఎవ్వడికి లేని గొల, పక్క దేశాల నుంచి ఫండ్స్ తెచ్చుకునే బ్యాచ్కి లేని గొల ఈ దేశంలో మా కష్టార్జితంతో మేం కట్టుకున్న ఆలయానికి, మా ఆలయాన్ని కాపాడుకోవటానికి మేం పెట్టుకున్న ధనాన్ని నుంచి నీ అభివృద్ధి కోసం అని చెప్పి నేను ఎందుకు ఖర్చు పెట్టాలి? ఇక బోనస్లు ఏంటి మాకు? సనాతన ధర్మం అంటే మూఢనమ్మకాలు, దేవాలయ వ్యవస్థ అంటే దేవాలయాల మీద భూతు బొమ్మలు, ఏదో బోనస్లు మళ్ళీ మాకు. ఎవరి కోసం పట్టిందండి మాకు ఈ కర్మ? మా హిందూ దేవాలయంలో నుంచి వస్తే అది రత్నమాణిక్యాలే కాదు, ఎర్ర ఏగానైనా సరే అది హిందుత్వానికే ఖర్చు పెట్టాలి, హిందూ ఆలయానికే ఉండాలి.
చాలా నిర్మోహమాటంగా చెప్పారు ఉన్న విషయాన్ని. అండ్ శ్రీరామ్ గారు ఒక పాయింట్ ఇక్కడ, రిచ్ డాడ్ పూర్ డాడ్ లాగా రిచ్ గాడ్ పూర్ గాడ్ అనే టాక్స్ కూడా వస్తూ ఉన్నాయి ఇలాంటి వాటి వల్ల. అంటే ఆ దేవుడి దగ్గర ఎంత బంగారం ఉంది, ఈ దేవుడి దగ్గర ఎంత బంగారం ఉంది అని ఈ తూనికల దీంట్లో దీంట్లో జోగుతూ దాని వలన చెప్పండి చెప్పండి.
యా, ఇక్కడ రిచ్ డాడ్ పూర్ డాడ్ కంటే కూడా మనం చదువుకునే రోజుల్లో యాంట్ అండ్ గ్రాస్ హోపర్ అని చెప్పేసి ఒక స్టోరీ ఉండేదండి. అందులో టామ్ రామ్సే అనేవాడు ఓ జలసాలు చేస్తా తిరుగుతాడు. వాడు అన్న మాత్రం జార్జ్ రామ్సే అనేవాడు కష్టపడి జాగ్రత్తలు చేసుకుంటూ అన్ని సంపాదించుకుని కూర్చుంటాడు. కానీ ఒకరోజు వీడు దివాలా తీసిన తర్వాత వాడు అన్న దగ్గరికి వచ్చి వాలిపోతే ఊళ్ళో పెద్ద మనుషులు అందరూ కలిసి, అరే నీ సొంత తమ్ముడే కదా పోషించు, ఏముంది పాపం అని చెప్పేసి అంటే వీడు వీడి కష్టంలో నుంచి తీసి వాడిని పోషించడం అవుతుంది. ఇక్కడ కూడా అంతే, వీళ్ళు చర్చిల్లో నుంచి మసీదుల్లో నుంచి రూపాయి తీయరు. ఈ రోజు నైన్టీ నైన్ ఇయర్స్ కి బ్రిటిష్ వాడు వెళ్తా లీజ్ ఇచ్చాడని చెప్పేసి అంటారు. అంటే థర్డ్ బిగ్గెస్ట్ ల్యాండ్ హోల్డర్ ఎవరైనా ఉన్నారు అంటే చర్చ్ అని చెప్పేసి చెప్తారు. మరి ఆ చర్చ్ వాళ్ళది తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ అయిపోయింది కదా, ఇప్పుడు మీ లీజులు పునఃసమీక్ష చేస్తామని చెప్పి ఈ రోజు వరకు ఒక్క గవర్నమెంట్ అన్న నోటీస్ ఇచ్చిందా? లేదు. వాళ్ళు అన్ని జలసాలు చేసుకుంటారు, మత మార్పులకు వాడుకుంటారు. అలాగే మసీదులకు సంబంధించి వక్ఫ్ బోర్డు భూములు కూడా అదే విధంగా వాడుకుంటారు. అయిపోయిన తర్వాత వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, మమ్మల్ని ఎవరు కాపాడతాడు అంటే ఒక సమాధి కట్టుకోవటానికి కాదు, లక్ష సమాధులు కట్టుకోవటానికి అవసరమైతే ఎక్స్ట్రా భూములు కూడా ప్రభుత్వాలు ఇస్తాయి.
మరి మనమేమో ఎంతో జాగ్రత్త పడి పొదుపు చేసుకుంటా మన దేశంలో మనం ఖర్చు పెట్టుకునే డబ్బుల్ని దాచి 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 జాగ్రత్తగా వాడుతూ ఉంటాము. కానీ వీళ్ళందరూ వచ్చి మన బంగారం లాంటిది ఇట్లాంటిది ఒకటి బయటపడంగానే ఇదంతా దేశాభివృద్ధికి ఖర్చు పెట్టండి అంటూ వస్తారు. ఎవడ అభివృద్ధికి ఎవడ ఖర్చు పెట్టాలి?
హ్మ్.
అన్నదమ్ములు అని చెప్పుకుంటున్నారు, చెప్పుకోండి, అంతేగాని అన్నదమ్ముల్లో ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మా అమ్మ మీ నాన్న దగ్గరకు లేకపోతే మీ మీ అమ్మ మా నాన్న దగ్గరకు వచ్చిన వాళ్ళు కాదు కదా. ఎందుకు ఈ రంకుల మాటలు? ప్రతి హిందువు కలిగి ఉండాల్సిన దృక్పథం ఇది.